Praise lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క తన పరిశుద్ధమైన నామమును బట్టి ఈ పుణ్యదిన ఆదివారమున ప్రభు నామమును బట్టి మీ అందరికీ శుభములు తెలియపరుస్తూ ఉంటున్నాను. అలాగే ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనము చదువుకుని ప్రార్థన చేసుకుందాం. రాసిన సువార్త 15వ అధ్యాయము 7వ వచన భాగములో రాయబడిన మాటను మనము చదువుకుందాం. నాయందు మీరును మీయందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీకు వందనాలు. ఈ దినవాక్యము ద్వారా నాయన బిడ్డలతో మీరు మాట్లాడుతున్నందుకే మీకు స్తోత్రములు ప్రభా. అయ్యా నాయన, కొద్ది సమయాన్ని బిడ్డలకు నీ వాక్యాన్ని అందించుచు ఉండగా తండ్రి, అయ్యా బిడ్డలకు మీరు తోడుగా ఉండండి, నీ కృప చూపించండి, మీరు బలపరచండి, మీరు ఆదరించమని, ఈ మాటల ద్వారా వారి జీవితాలను బలపరచబడినట్లు మీరు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ఈ ఉదయకాల సమయమందు దేవుడు తన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్న మాటను గురించి మనము కొద్ది సమయాన్ని దేవుని మాటలు మనం విందాం. చూడండి, దేవుని యొక్క వాక్యములు అంటున్నాడు. యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయములో 7వ వచన భాగములో రాయబడిన మాటను మనము చూస్తుంటే, ప్రియ దేవుని బిడ్డలారా, యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అది అడుగుడి, అది మీకు అనుగ్రహించబడును అంటున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మానవ విశ్వాస జీవితంలో, మానవ బ్రతుకుల్లో మనకి ఏది కావాలనో అది ప్రభుని అడగండి. ప్రభు మీకు అనుగ్రహించగలిగిన దేవుడని, సహాయము చేయగలిగిన దేవుడని దేవుడు తన వాక్యము ద్వారా మనకి తెలియపరుస్తూ ఉంటున్నాడు. మన మానవ విశ్వాస జీవితంలో మనం ఆయన యందు నిలిచి ఉన్నప్పుడు, ఈయన క్రీస్తుని అంగీకరించి దేవుని సహవాసములోను సంఘములోను మనము నిలిచి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి సహాయము చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అటు సహాయము చేయగలిగిన దేవుని వైపు మనము చూస్తూ యేసు నామములో మనం ఏదైతే మనం ఆయన అడుగుతూ ఉంటున్నామో, నీకు ఏది ఇష్టమో అది అడుగుమంటున్నాడు. నిజమే, నువ్వే సమస్యలో ఉన్నావో, ఏ బలహీనతలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఆ బాధను బట్టి, ఆ సమస్యను బట్టి, ఆ అనారోగ్యతను బట్టి నువ్వు దేవుని దగ్గర నువ్వు అడిగితే ఆయన ఖచ్చితంగా నీకు సహాయము చేయగలిగిన దేవుడు. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములు అంటున్నాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథములో ఇక్కడ ఒక మనుషుడు మనకు కనబడుతూ ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథములు అపొస్తలుల కార్యము 3వ అధ్యాయము 8వ వచన భాగములో రాయబడిన మాటను మనము చూడగలిగితే, అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు, కానీ నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను.
నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడవమని చెప్పెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక రోజున ఒక మనుషుడు దేవాలయపు మెట్టుల దగ్గర ఉండి సహాయము కొరకు అనేకులు వచ్చుచున్న వారిని వెళుచున్న వారిని సహాయం అడుగుతూ ఉంటున్నాడు. అటు సహాయమును అడుగుతున్న సందర్భంలో ఏమండి, తన జీవితంలో ఎంతోమందిని సహాయం అడిగాడు, కానీ ఎంతోమంది సహాయం కోరుకున్నాడు, కానీ తన జీవితంలో గొప్ప సహాయం ఏదైనా ఉన్నది అంటే అది ఇప్పుడు మనకి నేర్చుకుంటున్న భాగంలో మనకు కనబడుతూ ఉంటుంది, తెలియపరచబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అటు సహాయం ఏంటి అని మనం ఆలోచన చేస్తే ప్రియ దేవుని బిడ్డలారా, ఏమండి, దేవుని శిష్యులు ఒక రోజున దేవాలయములోనికి వచ్చుచు ఉన్నారు. దేవాలయములోనికి వచ్చుచు ఉండగా వారిని చూచి వీరి దగ్గర నేను ఏదైనా గొప్ప సహాయం పొందగలుగుతాను అని ఒక మనుషుడు ఆలోచన చేశాడు. అక్కడ దేవాలయపు మెట్టుల దగ్గర ఉండి సహాయం పొందుచున్న మనుషుడు, సహాయం అడుగుతున్న మనుషుడు ఏమండి, వీరి దగ్గర నుంచి కూడా ఏదో ఒక సహాయం నేను పొందగలుగుతాను అని ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, పేతురు యోహాను దేవాలయంలోనికి వచ్చుచున్నప్పుడు వారిని చూచి ఏదైనా సహాయం పొందాలనుకుంటున్న మనుషుడు వారి దగ్గరికి వచ్చినప్పుడు ఆ మనుషుడు సహాయం చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, సహాయం అని అడుగుతూ ఉన్న సందర్భంలో ఏమండి వారు అంటున్నారు, దగ్గర వెండి బంగారములు లేవు కానీ మాకు కలిగినదే నీకు ఇచ్చుచు ఉన్నాము అంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి. అంటే ఆ మనుషుడు ఏదైనా వెండి బంగారములు, ఏదైనా గొప్ప ధనము సమకూర్చబడుతుందేమో, సహాయం అందించబడుతుందేమో అనుకున్నాడు. కానీ దేవుని సహాయం ఎలాగుంటుందంటే, దేవుని యొక్క కృప ఎలా ఉంటుందంటే, దేవుని ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, ఆ మనుషుని జీవితంలో ఎన్నడూ చూడలేని, ఎన్నడూ గ్రహింపలేని గొప్ప సంగతిని దేవుడు అక్కడ తెలియచేస్తూ ఉంటున్నాడు. అంతేకాదు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వారి జీవితమును మార్చగలిగిన శక్తిని ఇవ్వబోతున్నాడన్న సత్యాన్ని గ్రహించలేకపోవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, వారు అంటున్నారు, వెండి బంగారములు నా ఎదుట లేవు కానీ నాకు కలిగినదే నీకు ఇచ్చుచు ఉన్నామని పేతురు భక్తుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడైన పేతురు ఏమని, దేవుని అభిషేకము ద్వారా పంపబడిన సేవకుడు, దేవుడు అభిషేకించి వారిని సువార్త పరిచర్యకు పంపించారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ సువార్త పరిచర్యలో ఒక భాగముగా ఏమని పేతురు దేవాలయంలోనికి వచ్చుచున్నప్పుడు ఆ దేవాలయము దగ్గర మెట్టుల దగ్గర ఉన్న సహాయకుడు ఏమని సహాయం పొందాలనుకుంటున్న మనుషుడు ఏమని ఆ మనుషునితో మాట్లాడుతూ ఉంటున్నాడు పేతురు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, వెండి బంగారముల కోసము, లేకపోతే ఆస్తి ఐశ్వర్యాల కోసము, లేకపోతే ఏదో ఆరోగ్యముల కొరకు ఎన్నో విధాలుగా మనం సహాయం కోరుకుంటూ ఉంటాం. కానీ ఎన్ని విధాలుగా సహాయము కోరుకున్నా ఈ సహాయము దేవుడు చేయుచున్న సహాయము గొప్పదన్న సంగతి మనము గ్రహించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన వాక్యము ద్వారా మనకి తెలియపరుస్తూ ఈ మాటను సెలవిస్తూ ఉంటున్నాడు. మా దగ్గర ఏమీ వెండి బంగారాలు లేవు, కానీ మాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాం. నిజమే, నువ్వు అనారోగ్యముతో ఉన్నప్పుడు, నీవు బాధతో ఉన్నప్పుడు, నీవు ఇరుకులో ఇబ్బందులో ఉన్నప్పుడు ఖచ్చితముగా దేవుని సహాయము నీకు కోరుకుంటూ ఉంటారు. దేవుని సహాయము కావాలని చెప్పి అడుగుతూ ఉంటారు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి సమయములో ఒక దైవజనుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను ఈ బలహీనుడై ఉన్నాను, లేకపోతే నేను ఈ బాధతో ఉన్నాను, లేకపోతే నేను ఈ సమస్యలో ఉన్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అయ్యా అని చెప్పి దైవజనుడు కోరుకుంటూ ఉంటాం. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా దైవజనుడు ఏమని దేవుని చేత అభిషేకించబడిన దైవ సేవకుడు ఖచ్చితంగా ఏం చేస్తాడంటే ప్రార్థన చేస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసి ఏమని తను ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. నజరేయుడైన యేసు నామములో కలుగునుగాక అని చెబుతూ ఉంటాడు. ఏ బలహీనత కొరకైతే, ఏ వ్యాధితో కొరకైతే, లేకపోతే ఏ సమస్య కొరకైతే నువ్వు ప్రార్థన చేయించుకుంటున్నావో, లేకపోతే అడుగుతూ ఉంటున్నావో, దాని కొరకు ఆ దైవజనుడు ప్రార్థన చేసి ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ పేతురు గారు కూడా ఏమంటున్నాడంటే, మాకు కలిగినదే నీకు ఇస్తూ ఉన్నాం. అదేమిటంటే దేవుని యొక్క శక్తి. ఏమండి, నజరేయుడైన యేసు నామములో లేచి నడవమని చెప్పాను అంటున్నాడు. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నీ విశ్వాస జీవితంలో నీవు కూడా దేవుని సహాయము కొరకు ఎదురు చూస్తున్నావేమో, దేవుని సహాయము కావాలని ఆలోచన చేస్తూ ఉంటున్నావేమో, ఈ రోజున జీవము కలిగిన దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు తన వాక్యము ద్వారా సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ నజరేయుడైన యేసు నామములో లేచి నడవమని చెప్పగానే ఆ మనుషుడి కంటండి సేవకుడు ఎప్పుడైతే ఆజ్ఞాపించాడో, దేవుని సేవకుడు ఎప్పుడైతే మాట్లాడాడో, ఏమని చెయ్యి చాపి వానిని ముట్టగానే, ఏమని యేసు నజరేయుడైన యేసు నామములో లేచి నడవమని చెప్పగానే ఆ మనుషుడికి కాళ్ళకు చీలమండలముకు ఏమని శక్తువు కలిగించబడిందని దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే, నీ విశ్వాస జీవితంలో, నీ విశ్వాస బ్రతుకులలో ఏమని దేవుని సహాయము కోరుకుంటున్నావు కదా, దేవుని సహాయం కావాలని చెప్పి ఆశపడుతుంటున్నావు కదా, నీకు ఏది ఇష్టం అది అడగమంటున్నాడు. నిజమే, ఈ రోజున దేవుని యందు నిలిచి ఉంటున్నావా? దేవుని యందు వాక్యమందు ఏమని నిలబడుతున్నావా? లేకపోతే ఆత్మీయమైన విశ్వాసములో నిలబడగలుగుతున్నావా? నీ విశ్వాస జీవితం ఎలాగుందో ఒకసారి ఆలోచన చేయి. ఏమని నువ్వు అవిశ్వాసమైన జీవితంలో ఉంటే ఈ రోజున విశ్వాసముతో నువ్వు ప్రభువుని అడుగు. దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప మేలును చేయగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ప్రియ దేవుని బిడ్డలారా, అనేక వాక్యములు అంటున్నాడు. హబక్కూకు గ్రంథములో రాయబడిన మాటను మనము చూడగలిగితే 3వ అధ్యాయము 19వ వచన భాగములో, యెహోవాయే నాకు బలము అంటున్నాడు. ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళవలే చేయును, ఉన్నత స్థలము మీద ఆయన నన్ను నడిపించును అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాస జీవితంలో దేవుడు తన వాక్యము ద్వారా మనకి తెలియపరుస్తూ ఉంటున్నాడు. ఆయన బోధిస్తూ ఉంటున్నాడు, ఆయన చెబుతూ ఉంటున్నాడు ఆయన మాట ద్వారా. ఏమండి, ఆయన యెహోవాయే నాకు బలము అంటున్నాడు. ప్రభువుకు యెహోవాయే నాకు బలము. నిజమే. ఏంది, ఆయన ఆ రోజున పేతురు గారు మాట్లాడుతూ ఉంటున్నప్పుడు ఎక్కడ లేని బలము, ఏమండి, ఆజ్ఞాపించగానే ఎక్కడ లేని బలం అంటండి ఆ మనుషులోనికి వచ్చేసిందంట. ఆ మనుషులోనికి రావటమే కాదండి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తన వాక్యము ద్వారా అంటే నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఏమని గంతులు వేయనట్లుగా ఆ మనుషుడు ఆ మాట సెలవించి యేసు నామములో, నజరేయుడైన యేసు నామములో లేచి నడవమనగానే ఆ మనుషుడు కాళ్ళకు చీలమండలము సత్తువు కలిగించబడినప్పుడు ఏమండి ఆ మనుషుడు లేచి ఏమండి వారితో నడుచుచు దేవాలయములోనికి వెళ్ళుచు ఉండెను అని దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవాలయములోనికి వెళ్ళి ఏమండి ఉన్నత స్థలము మీద ఆయన నడిపించునంటే దేవాలయపు మెట్టులు ఎక్కుచ్చు ఏమండి వెళ్ళి దేవాలయములో ఆ మనుషుడు ఏం చేశాడు? దేవుని స్తుతించుచు వచ్చాడు. దేవుని నామమును గణపరుస్తూ ఉంటున్నాడు. దేవుని స్తుతించాడని దేవుని యొక్క వాక్యం చెప్పబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, నీ విశ్వాస జీవితంలో నీవు బలహీనుడువుగా ఉండి, లేకపోతే అనారోగ్యముతో ఉండి, లేకపోతే ఏదైనా సమస్యలతో నీవు ఉండినప్పుడు ఖచ్చితంగా ఒక దైవజనుడు ప్రార్థన నీకు అవసరం. ఆ దైవజనుడు ప్రార్థన కోరుకుని ఏమంటే దైవజనుడి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయించుకుని, ప్రభా అయ్యా దైవజనుడా, లేకపోతే నేను ఈ సమస్యలో ఉన్నాను, నా కొరకు ప్రార్థన చేయండి అని చెప్పి నువ్వు ప్రార్థన చేయించుకుంటున్నప్పుడు విశ్వాసముతో అడగండి, విశ్వాసముతో ప్రభుని అడగండి, విశ్వాసముతో దైవజనుడికి చెప్పండి, నాకు ఈ కార్యము జరుగుద్ది అనే ఒక విశ్వాసము నీలో ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు ఆ కార్యాన్ని నెరవేర్చగలిగిన దేవుడు, ఖచ్చితంగా ఆ కార్యాన్ని అద్భుతకరముగా నెరవేర్చగలిగిన దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకే దేవుని యొక్క వాక్యములు అంటున్నాడు, ఆ ప్రభువుకు యెహోవాయే నాకు బలం అంటున్నాడు. నిజమే, ఆయన బలము శక్తిని అనుగ్రహించగలిగిన దేవుడు. నీవు బలహీనతలో ఉన్నావేమో దేవుడు బలమునిచ్చే దేవుడు. ఏమండి అనారోగ్యముతో ఉన్నావేమో ఆరోగ్యమునిచ్చే దేవుడు. ఏమండి నీ సమస్యలతో ఉన్నావేమో ఆ సమస్యలన్నిటినీ తీర్చగలిగిన శక్తిమంతుడైన జీవము కలిగిన దేవుని వైపు నీవు చూడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందుకే దేవుని యొక్క వాక్యములు అంటున్నాడు, సామెతల గ్రంథములో 3వ అధ్యాయములో రాయబడిన మాటలు మనము చూడగలిగితే ప్రియ దేవుని బిడ్డలు, సామెతల గ్రంథం 3వ అధ్యాయము 8వ వచన భాగములో రాయబడిన మాటను చూడగలిగితే అక్కడ అంటున్నాడు, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువును కలుగును అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన విశ్వాస జీవితంలో ప్రభు చెబుతూ ఉంటున్నాడు, ఏమండి, ఆయన సెలవిస్తూ ఉంటున్నాడు. అప్పుడు నీ దేహమునకు, ఎప్పుడైతే నువ్వు ఆయన యందు నిలిచి ఉంటావో, విశ్వాసముతో ప్రభుని అడుగుతావో, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువును కలుగును అంటున్నాడు. నిజమే, ప్రభు ఆరోగ్యమునిచ్చాడు. ఏమని తన ఎముకలకు సత్తువును కలగజేశాడు. నిజమే, నీ విశ్వాస జీవితంలో కూడా నీవు కూడా ఊహించని కార్యాలు నీ పక్షమున దేవుడు చేయునుగాక. అలాగే ఆయన యందు విశ్వాసము కలిగి ఆయన యందు నిలిచి ఉండండి. మీకు ఏది ఇష్టమో అక్కడ అంటున్నాడు, నీకు ఏది ఇష్టమో అది అడగండి, దేవుడు అది అనుగ్రహించగలిగిన దేవుడని దేవుడు తన వాక్యము ద్వారా ఈ మాటలు మీకు తెలియపరచబడుతూ ఉంటున్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసములో ప్రభు భక్తిలో ఆయన ఆత్మీయతలో ముందుకు నడిపించబడదాం. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు అయిన మా తండ్రి, కృప కలిగిన మా దేవా, నీ పరిశుద్ధమైన పాదములకే మీకు వందనాలు. ఇది నా వాక్యము ద్వారా ప్రభ బిడ్డలు అయ్యా విన్న వాక్యమును బట్టి మీకు వందనాలు. నా యందును మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అంటున్నా, అది అడుగుమంటున్నావు ప్రభా. అయ్యా నాయన, నిజమే, ఒక మనుషుని జీవితంలో అయ్యా నాయన అయ్యా గొప్ప మేలును చేసిన దేవుడు ప్రభా, ఆశ్చర్యమైన కార్యములు చేసిన దేవుడు తండ్రి. అయ్యా నాయన, నీ నామములో శక్తి ఉన్నదయ్యా, నీ నామములో గొప్ప మేలు ఉన్నదయ్యా, అయ్యా నీ నామములో అద్భుతమైన కార్యాలు ఉన్నాయ్యా. అయ్యా నీ నామమును బట్టి ప్రభా ఈ దిన వాక్యము ద్వారా నాయన అయ్యా నువ్వు మేలు చేయగలిగిన దేవుడు అని, ఆరోగ్యమునివ్వగలిగిన దేవుడు అని, ఎముకలకు శత్రువును కలగ చేయగలిగిన దేవుడు అని నీ వాక్యము ద్వారా మాకు నేర్పిస్తూ ఉంటున్నాం. ఇటు వాగ్దానకరమైన మాటలను ప్రభా ఈ నీ వాక్యము ద్వారా తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో బలపరచబడి విశ్వాసములో ఆత్మీయతలో నన్ను ఎదుగునట్లు మీరు సహాయం చేయండి. నీ కృపచేత మీరు బలపరిచి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆశీర్వాదకరమైన మాటలుగా, అయ్యా దీవెనకరమైన మాటలుగా వారి కుటుంబాలకు, వారి దేహములకు అయ్యా కలుగు నాయన అయ్యా అతుకుని అయ్యా ఉండునట్లు మీరు సహాయం చేయమని, అయ్యా నాయన మార్పు లేని జీవితాలకు మార్పును మీరు దయచేయండి, రక్షణ లేని జీవితాలకు రక్షణ కలగచేయండి ప్రభా. ఆత్మీయమైన విశ్వాసములో ఎదగటానికి కావలసిన శక్తిని ఈ విశ్వాస మార్గములో నడిపించబడే కృపను ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, విన్న వాక్యము ద్వారా వారి జీవితాలను బలపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసమును ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి, ఈ వీడియోను వీక్షిస్తున్న ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్కరికి సదాకాలము తోడి నడిపించునుగాక. ఆమేన్.